ఆ సమయంలో సాగర్ పక్కనే రఘునందన్ కూడా ఉండడంతో అతను కూడా తన మీదకి ఏదో ఒక స్ట్రాంగ్ ఫోర్స్ వస్తున్నట్లు ఫీలయ్యాడు. అందుకే అతను వెంటనే సాగర్ కల్టివేషన్ లెవెల్ని కనిపెట్టగలిగాడు. అప్పుడు రఘునందన్ ప్రశ్న విని సాగర్ కొంచెం తడబడుతూ, లేదు, అది నేను కావాలని చేయలేదు, నాకే తెలియకుండా హఠాత్తుగా వచ్చేసింది అని తనకేమీ రాదని నమ్మించే ప్రయత్నం చేస్తూ చెప్పాడు. కాని రఘునందన్ అతని మాటలు నమ్మలేదు. ఖచ్చితంగా అతని కల్టివేషన్ స్టేజ్ చాలా హై లెవెల్లో ఉందని అర్థం చేసుకున్నాడు. అప్పుడు సాగర్ కజిన్ ఉషా మాట్లాడుతూ, ఎవర్ని పట్టుకొని ఏం అడుగుతున్నావు మురారి అన్నయ్య? అతను హయ్యెస్ట్ లెవెల్కి రీచ్ అవ్వడమేంటి అని ఎగతాళిగా నవ్వింది. మురారి మాత్రం ఆమెకు సమాధానమివ్వకుండా మనసులో ఆలోచిస్తూ, కల్టివేషన్లో లెవెల్స్ పెంచుకోవాలంటే కేవలం టాలెంట్ ఉంటే సరిపోదు, ఫండ్స్ కూడా చాలానే కావాలి. కానీ దానివల్ల కలిగే ప్రయోజనాలు కూడా ఎక్కువే. మన చుట్టూ ఉన్న న్యాచురల్ ఫోర్సెస్ని కంట్రోల్ చేయడమే కాకుండా లెవెల్స్ ప్రాక్టీస్ చేసే వాళ్ళ లైఫ్ స్పాన్ కూడా పెరుగుతుంది. అందులో హైయెస్ట్ లెవెల్స్కి రీచ్ అయిన వాళ్ళు వేల ఏళ్లుగా ఈ భూమి మీద బ్రతుకుతూ ఉన్నారని విన్నాను. ఇలా గాల్లో నుండి పిల్స్ తీయాలంటే దానికి చాలా ప్రాక్టీస్ కావాలి. మరి సాగర్ అంత ఈజీగా ఆ స్టేజ్కి ఎలా చేరగలిగాడు? చూస్తుంటే సాగర్ ఏదో దాస్తున్నాడని అనిపిస్తుంది అని అనుకుంటూ ఉన్నాడు. ఏంటన్నయ్యా అంత డీప్గా ఆలోచిస్తున్నావ్? ఏదో ఫ్లోలో వచ్చింది అని చెప్తున్నాడు కదా, దాని గురించి ఆలోచించి అనవసరంగా మైండ్ని పాడు చేసుకోకు. నువ్వు ఊహించుకున్నంత టాలెంట్ అతనికి లేదు అని పొగరుగా చెప్పింది యశ్వి. నువ్వు కాసేపు మాట్లాడ్డం ఆపుతావా అని యశ్వి వైపు కోపంగా చూస్తూ అన్నాడు మురారి. ఆ మాటకు యశ్వి సైలెంట్ అయిపోయింది. మరోవైపు రఘునందన్ మనసులో కూడా అవే ఆలోచనలు తిరుగుతూ ఉండడంతో అతను సాగర్ వైపు చూస్తూ, ఇతనికి ఇంకా పెద్ద వయసు కూడా లేదు, అలాంటిది అప్పుడే ఫ్లయింగ్ వారియర్ స్టేజ్కి చేరుకున్నాడు. చూస్తుంటే ఇతను ఫ్యూచర్లో చాలా విజయాలు సాధించేలా కనబడుతున్నాడు. ఇలాంటి ఒక ఫ్రెండ్ మురారికి దొరకడం నిజంగా అతని అదృష్టం. అతని వల్ల ఈ ఫ్యామిలీకి కూడా మంచి జరుగుతుంది. మురారి ఈ సాగర్ రక్షణలో ఉంటే ఫ్యూచర్లో ఖచ్చితంగా ఎదుగుతాడు అని తనలో తానే లెక్కలు వేసుకుంటున్నాడు. వాళ్ళిద్దరూ సాగర్ని అలా పొగుడుతూ ఉంటే ఉషా యశ్విలు అయోమయంగా ఒకళ్ళ మొహం ఒకరు చూసుకున్నారు. అప్పుడు మురారి షాక్ నుండి తేరుకుంటూ, సాగర్, నువ్వు నిజంగానే ఫ్లయింగ్ వారియర్ స్టేజ్కి రీచ్ అయ్యావు కదా, ఆ విషయం నాతో ఎందుకు చెప్పలేదు అని సూటిగా అడిగాడు. ఆ మాటకు సాగర్ చిన్నగా నవ్వి, నువ్వు నన్ను అడగలేదు, నేను చెప్పలేదు, అంతే బ్రో. ఇప్పుడు కూడా ముందు నీకే తెలిసింది కదా, ఇంకెందుకు ఉక్రోషం అని అన్నాడు. సాగర్ చెప్పిన సమాధానం వినగానే యశ్వి మొహం కోపంతో ఎర్రబడింది. దాంతో ఆమె సాగర్ వైపు కోపంగా చూస్తూ, ఇతను ఈ విషయాన్ని ఇంత క్యాజువల్గా చెప్తున్నాడేంటి? అసలు ఇతను నిజమే చెప్తున్నాడా? నేను 10 years నుంచి ప్రాక్టీస్ చేస్తున్నా, ప్రోఫౌండ్ ప్రాక్టీషనర్ స్టేజ్లో 9th లెవెల్లోనే ఉన్నాను. నేను మాస్టర్ గోరా దగ్గర ట్రైనింగ్ తీసుకుంటున్నాను. అలాంటిది ఏమీ లేని ఇతను ఆ లెవెల్కి ఎలా రీచ్ అయ్యాడు అని మనసులోనే ఆలోచించుకుంటూ ఉంది. మరోవైపు ఉషా కూడా అతన్ని చూసి జెలస్గా ఫీల్ అవుతూ, లెవెల్స్ క్రాస్ చేయాలంటే చాలా అడ్వెంచర్స్ చేయాలి. నాకు రీసోర్సెస్ ఉన్నప్పటికీ అచీవ్ చేయలేకపోతున్నాను. కానీ ఈ సాగర్ చాలా త్వరగా అచీవ్ చేశాడు. మేమతన్ని తక్కువ అంచనా వేశాం అని అనుకుంది. అప్పుడు మురారి వాళ్ళిద్దరి వైపు చూస్తూ, ఇక్కడున్న అందరికన్నా సాగర్ హైయెస్ట్ లెవెల్కి రీచ్ అయ్యాడు, ఇప్పుడేమంటారు అని కనుబొమ్మలు ఎగిరేశాడు. దాంతో వాళ్ళిద్దరూ కూడా ఏం మాట్లాడకుండా సిగ్గుతో తలదించుకున్నారు. మురారి ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగా ఇంతలో సాగర్ అతని భుజం తట్టి, సరే ఇక చాలు, కాని ముందు నువ్వు ఈ పిల్ వేసుకోవాలి అని తన చేతిలో ఉన్న పిల్ మురారికి ఇవ్వబోయాడు. ఏంటిది, ఇంతకు ముందులాగా యానిమల్ ఇంగ్రీడియంట్స్తో చేసిన చేదు పిల్లైతే కాదు కదా అంటూ సాగర్ని అనుమానంగా చూశాడు మురారి. ఆ ప్రశ్నకు సాగర్ ఏదో చెప్పబోయాడు. కాని ఇంతలో యశ్వి మధ్యలో మాట్లాడుతూ, అన్నయ్య నువ్వా పిల్ వేసుకోకు. సాగర్ కల్టివేషన్ స్టేజ్లో హయ్యెస్ట్ లెవెల్కి రీచ్ అయి ఉండొచ్చు, కానీ పిల్స్ గురించి అతనికి తెలిసే అవకాశం లేదు. ఒరిజినల్ పిల్స్ చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి. కానీ అతని అవతారం చూస్తేనే అర్థమవుతుంది కదా, అంత డబ్బు పెట్టి అతను మంచి పిల్స్ ఎప్పటికీ కొనలేడు అని ఆవేశంగా చెప్పింది. కాని ఆమె మాటలు పూర్తవ్వకుండానే పక్కనే ఉన్న రఘునందన్ కోపంగా, షటప్ యశ్వి అని అన్నాడు. అతను చాలాసేపటి నుండి సాగర్ గురించి ఆలోచిస్తున్నాడు. ఖచ్చితంగా తనకన్నా ఎక్కువ పవర్ సాగర్ దగ్గర ఉందని అతను అర్థం చేసుకున్నాడు. అలాగే సాగర్ డబ్బుకి అంత ఎక్కువగా ప్రాముఖ్యత ఇచ్చే వ్యక్తి కాదని కూడా రఘునందన్కి అర్థమైంది. నిజానికి సాగర్ ప్రస్తుతం ఉన్న కల్టివేషన్ స్టేజ్ వల్ల అతను ఎక్కడున్నా ప్రత్యేక వ్యక్తిగా కనిపిస్తాడు. అలాంటి స్థానం కోసం సీక్రెట్ కింగ్డంలో చాలామంది జీవితాంతం ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. కాబట్టి సాగర్ మురారి ఫ్రెండ్గా ఉండడం తమ కుటుంబానికి గొప్ప అవకాశమని అనుకున్న రఘునందన్ వెంటనే యశ్విని అడ్డుకున్నాడు. రఘునందన్ మాటలకు యశ్వి ముఖం చిన్నబుచ్చుకుంది. ఇంతలో సాగర్, సరే మీకీ పిల్ వద్దంటే వదిలేసేయండి, నేను నా పిల్ వేరే వాళ్ళకు అమ్ముకొని మరికొంచెం డబ్బులు సంపాదిస్తాను అని నవ్వుతూ తన పిల్ వెనక్కి తీసుకోబోయాడు. వెంటనే రఘునందన్ అతన్ని అడ్డుకుంటూ, లేదు సాగర్, మేమలా అనుకోవడం లేదు, కానీ ఒకసారి నేనా పిల్ చూడొచ్చా అని మర్యాదగా అడిగాడు. సాగర్ ఇచ్చిన పిల్ టెస్ట్ చేసి రఘునందన్ ఏం చెప్పబోతున్నాడు? లాంగ్వేజీ అకాడమీలో ఏం జరగబోతుంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.